Welcome to Echoes of the Word, a daily offering from Puspikalya, a Carmelite monastery in Kolkata.
విశ్వాసంలో ఉన్న ప్రియమైన స్నేహితులారా, ఈరోజు నేను మిమ్మల్ని గొప్ప కేథడ్రల్లు మరియు మెరుగుపెట్టిన అభయారణ్యాలకు దూరంగా ప్రయాణం చేయమని ఆహ్వానించాలనుకుంటున్నాను. ఒక గ్రామం అంచున ఉన్న వెదురు ప్రార్థనా మందిరాన్ని ఊహించుకోండి. మట్టి గోడలు, కారుతున్న పైకప్పు, విద్యుత్ లేదు. కొన్నిసార్లు మనకు ఉన్నది ఆదివారం ప్రార్థన కోసం ఉదారవాద గ్రామస్తులు అందించే ఒకే కుటుంబ గది. అయినప్పటికీ ఈ సరళమైన ప్రదేశాలలో, బలిపీఠం కోసం వణుకుతున్న చెక్క బల్లపై నేను అత్యంత సజీవమైన విశ్వాసం, అత్యంత ఆనందకరమైన పాటలు మరియు మీరు ఊహించగలిగే అత్యంత దయగల భాగస్వామ్యాన్ని చూశాను. ఫిలిప్పీన్స్లోని ఒక మామిడి చెట్టు కింద ప్రార్థన నాకు గుర్తుంది. ఇది భీకరమైన వర్షాకాలంలో జరిగింది. అరటి ఆకులపై వర్షం నాట్యం చేసింది. బలిపీఠం కోసం దుంగలపై సమతుల్యమైన చదునైన రాయి. మైక్రోఫోన్లు లేవు, శ్లోకాలు లేవు, తుఫానుతో సామరస్యంగా తగలోగ్ మరియు ఇలోకానో భాషలలో స్వరాలు మాత్రమే. నీటిని పైకి తీసుకెళ్లి అలసిపోయిన ఒక వృద్ధ మహిళ ఉరుములను నిశ్శబ్దం చేసే స్పష్టతతో ప్రార్థనలను నడిపించింది. ఆమె విశ్వాసం ఎప్పుడూ భవనం గురించి కాదు, అది అక్కడే ఆమెను కలిసిన రక్షకుడి గురించి, బురదను పవిత్ర భూమిగా మార్చడం గురించి. ప్రపంచవ్యాప్తంగా భారతీయ గ్రామాలు, ఆఫ్రికన్ సవన్నాలు మరియు మన స్వంత పట్టణాల్లోని వినయపూర్వకమైన మూలల్లో హృదయాలు ప్రకాశవంతంగా మండుతాయి. గోడలు లేదా సంపద ద్వారా మచ్చిక చేసుకోబడవు. కొన్నిసార్లు విశ్వాసం మనల్ని ఆకట్టుకునే ప్రదేశాలలో కాదు, విస్మరించబడినట్లు కనిపించే ప్రదేశాలలో బలంగా పెరుగుతుంది. లూకా ఇరవై ఒక్కలో నేటి సువార్త ఈ సత్యాన్ని ప్రతిధ్వనిస్తుంది. శిష్యులు జెరూసలేం ఆలయ వైభవాన్ని, దాని భారీ రాళ్లను మరియు బంగారు కానుకలను చూసి ఆశ్చర్యపోతారు. అయినప్పటికీ యేసు ప్రకాశాన్ని దాటి చూస్తాడు మరియు దాని పతనాన్ని ప్రవచిస్తాడు. ఒక రాయి మీద మరొక రాయి మిగిలి ఉండదు. అతను విధ్వంసంలో ఆనందించడం లేదు. అతను మన దృష్టిని మళ్లిస్తున్నాడు. దేవాలయాలు కూలిపోతాయని, సామ్రాజ్యాలు పడిపోతాయని, మెరుపు మసకబారుతుందని మనకు గుర్తుచేస్తూ. పరీక్షలలో నకిలీ చేయబడిన సాక్ష్యం, కష్టాన్ని పవిత్ర సాక్ష్యంగా మార్చే పట్టుదల. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది గురించి ఆలోచించండి. ప్రతి చోటా యుద్ధం చెలరేగడం మరియు భయం. బ్రిటన్ తన ప్రజలకు ఇలా చెప్పినప్పుడు, శాంతంగా ఉండండి మరియు కొనసాగించండి. అది తిరస్కరణ కాదు, ఇది రాతి కంటే దృఢమైన దానిలో కనిపించే ధైర్యం.
మరియు నేడు మనం క్లెయిమ్ చేయడానికి ఆహ్వానించబడిన అదే ధైర్యం. ఈ పాఠం దేశాలకు లేదా పురాతన దేవాలయాలకు మాత్రమే కాదు, అది మన కోసమే, ఇక్కడ మరియు ఇప్పుడు. మనం ఆధునిక మాల్స్ లేదా కార్ షోరూంలలోకి అడుగుపెట్టినప్పుడు మనం దానిని చూస్తాము. అక్కడ ప్రతిదీ ప్రకాశిస్తుంది మరియు ఆకట్టుకుంటుంది. కానీ కొన్నిసార్లు అదనపు ఖర్చు ప్రదర్శన కోసం, సారాంశం కాదు. బయట మెరుస్తున్న విశ్వాస సంఘాలను నేను తెలుసు, మెరుస్తున్న లైట్లు మరియు పరిపూర్ణ కాఫీ బార్లు. అయినప్పటికీ అన్నింటికీ మించి నిజమైన సంబంధాన్ని కనుగొనడం కష్టం. ఆపై ఒక సాధారణ సూప్ కిచెన్ లేదా ఒక చిన్న గ్రామ గృహంలో ప్రజలు దాదాపు ఏమీ లేకుండా గుమిగూడతారు, కానీ పూర్తి ఆత్మతో వదిలివేస్తారు. హెలెన్ కెల్లర్ మనకు గుర్తు చేస్తూ, పాత్రను సులభంగా మరియు నిశ్శబ్దంగా అభివృద్ధి చేయలేము. విచారణ మరియు బాధల ద్వారా మాత్రమే ఆత్మను బలోపేతం చేయవచ్చు. మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ ఇలా అంటాడు, ఒక వ్యక్తి యొక్క అంతిమ కొలమానం వారు సుఖంలో కాదు, సవాలులో ఎక్కడ నిలబడతారో అది. మరియు థాయిలాండ్ నుండి వచ్చిన ఆ కథ, మట్టితో పూత పూయబడిన బుద్ధ విగ్రహం, బంగారాన్ని బహిర్గతం చేయడానికి పగుళ్ళు, మన స్వంత జీవితాలను ప్రతిబింబిస్తుంది. కొన్నిసార్లు జీవిత కష్టాలు మన అంతర్గత బలాలను కప్పివేస్తాయి, కానీ పోరాటంలో నిజమైన బంగారం కనుగొనబడుతుంది. కాబట్టి మనం ఆ బంగారాన్ని ఎలా కనుగొంటాము? మొదట, మనం ఆ బంగారాన్ని ఎలా కనుగొంటాము? లేఖనంలోని బెరియన్ల మాదిరిగానే మనం ప్రతి మెరిసే వాగ్దానాన్ని యేసు మాటలు మరియు హృదయంతో పరీక్షిస్తాము. అది ఆయన రాజ్యంలో పాతుకుపోయిందా లేదా కేవలం దృశ్యంలో పాతుకుపోయిందా? రెండవది, మనం సహిస్తాము. మనం ఉన్నట్లుగానే కనిపించడం, అలసిపోయినప్పుడు ప్రార్థించడం, కష్టంగా ఉన్నప్పుడు కూడా సహాయం చేయడం. ఆమె కాన్వెంట్ వరదల్లో మునిగిపోయినప్పుడు బండి చక్రం నుండి ప్రార్థించిన అవిలా సెయింట్ తెరిసా లాగా నిజమైన విశ్వాసం గందరగోళంలో కూడా వర్ధిల్లుతుంది. మూడవది, ఎవరూ ప్రశంసించని సరళమైన, దాచిన చర్యల ద్వారా మనం నిశ్శబ్దంగా సాక్ష్యమిస్తాము. సి ఎస్ లూయిస్ బోధించినట్లుగా సమగ్రత అస్పష్టతలో వర్ధిల్లుతుంది మరియు లొంబార్డి చెప్పినట్లుగా నిజమైన బంగారం ధైర్యాల ద్వారా నకిలీ చేయబడుతుంది. మీరు అనిశ్చితిలో లోతుగా ఉంటే, దుఃఖించడం, ప్రశ్నించడం లేదా కేవలం అలసిపోయినట్లు అనిపిస్తే, కీర్తనకర్త ఇలా అర్థం చేసుకుంటాడు, నా ఆత్మ తీవ్ర వేదనలో ఉంది. ఎంతకాలం ప్రభూ? ఈ ప్రదేశాలలో దేవుడు మనల్ని కలుస్తాడు, అగ్నిలో బంగారంలా మనల్ని శుద్ధి చేస్తాడు.
మనం ఈ రకమైన చర్చిగా మారదాం. గాయపడిన వారిని స్వాగతించడం, మన దగ్గర ఉన్న కొద్దిపాటి వాటిని పంచుకోవడం, పట్టించుకోని ప్రదేశాలలో దేవుణ్ణి వెతకడం. అది వెదురు ప్రార్థనా మందిరమైనా, వంటగది బల్ల అయినా, మనం ప్రశాంతంగా ఉండి లోతుగా నిర్మించుకుందాం మరియు నిజంగా ప్రకాశిద్దాం. ఏదీ కదిలించలేని పునాది అయిన క్రీస్తుపై లంగరు వేయబడింది. మనం ప్రార్థిద్దాం. వినయపూర్వకమైన మరియు దాగి ఉన్న వాటి ప్రభువా, మట్టితో కప్పబడిన మా హృదయాలను తెరవండి. మా పరీక్షలలో మీ బంగారాన్ని, మా లీకేజీలు మరియు కొరతలలో మీ వెలుగును వెల్లడించండి. సాక్ష్యమివ్వడానికి, భరించడానికి మరియు నిశ్శబ్దంగా ప్రేమించడానికి మమ్మల్ని బలపరచండి. విశ్వాసం ప్రకాశించే సమాజంగా మమ్మల్ని చేయండి, మెరుపులో కాదు, కృపలో. ఆమెన్. మరియు ఇప్పుడు నేను మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. మీరు మీ స్వంత వినయపూర్వకమైన ప్రదేశాలలో ఏ దాచిన బంగారాన్ని చూశారు? దాన్ని పంచుకోండి మరియు దేవుడు కలిసి ఏమి చేస్తున్నాడో మరింతగా వెలికితీద్దాం.
Thank you for joining us in this moment of silence and light. May the word you've heard today echo through your heart, your choices, and your prayer.